ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఈరోజు పదమూడు నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద, ఈ కూటమి ప్రభుత్వం వస్తున్న వ్యతిరేకత కావచ్చు, ఇవన్నీ కప్పిపుచ్చుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వస్తున్నా కూడా వస్తున్న ప్రజాదరణ చూసి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా అణిచివేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెడితే పార్టీ దెబ్బతింటుంది అని ఒక శునకానందంతో ఒక కక్ష రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఈరోజు లిక్కర్ స్కామ్ చూస్తే ఫస్ట్ ఏమో యాభై వేల కోట్లు అన్నారు, తర్వాత ఏమో ముప్పై వేల కోట్లు అన్నారు, తర్వాత ఏమో ఇరవై వేల కోట్లు అన్నారు, తర్వాత మూడు వేలు అన్నారు, ఇప్పుడేమో రెండు వేల చిల్లర, రేపు వెయ్యి, తర్వాత ఐదు వందలు, తర్వాత ఉంటుందో లేదో కూడా తెలియదు. ఈ లిక్కర్ స్కామ్ మనం చూస్తే ఎక్కడా కూడా దానికి సంబంధించిన ఆర్థిక లాభాలు లేవు, డబ్బులు పట్టుకుంది లేవు, ఆధారాలు లేవు. సరే, ఈ అకౌంట్లో నుంచి ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయినా అంటే అవి కూడా లేవు. కేవలం కొంతమంది అధికారుల్ని పిలిపించుకొని బెదిరించి మీకు ఉద్యోగాలు ఇబ్బంది చేస్తాం, రకరకాల కేవలం కొన్ని ఒక స్టేట్మెంట్స్ వల్ల తీసుకొని ఆధారాలుగా, ఒక నోటి మాట ఆధారాలుగా తీసుకొని ఈరోజు ఒక మాజీ ఐఏఎస్ని కానీ, అలాగే ఈరోజు ఎంపీగా, మూడోసారి ఎంపీగా నలభై యాభై సంవత్సరాలుగా పెద్దిరెడ్డి కుటుంబం చిత్తూరులో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఒక బలమైన వర్గంగా, కుటుంబంగా వెలుగొందుతున్న పెద్దిరెడ్డి కుటుంబం నుంచి వచ్చిన మూడోసారి ఎంపీగా ఉన్న మిథునన్న మీద ఈరోజు కేసు వేయటం కూడా, అరెస్ట్ చేయటం కూడా చూసాం. దీనికి సంబంధించి మిథునన్నకు సంబంధించి ఆయన ఒక ఎంపీ, వాళ్ళ తండ్రి ఆ శాఖ మంత్రి కూడా కాదు. అయినా సరే ఏదో రకంగా తాన్ని కూడా తీసుకొచ్చి ఇరికిచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని తర్వాత ఇబ్బంది పెట్టచ్చు అనే ఒక దీంట్లో కేవలం ఒక అబద్ధపు వీటితో ఈరోజు అన్ని కూడా చూస్తా ఉన్నారు. ఏమన్నా అంటే ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో లిక్కర్ ఆదాయం తగ్గింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లిక్కర్ అనేది పూర్తిగా కూడా ఆదాయం తగ్గిందని చెప్పి ఒక తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని షాప్స్ కూడా గవర్నమెంటైజ్ చేయడం జరిగింది. ప్రతి షాప్లో కూడా ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకురావడం జరిగింది, బెల్ట్ షాప్స్ అరికట్టడం జరిగింది. ఈరోజు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, రాష్ట్ర ప్రజలందరూ కూడా, అదే చంద్రబాబు నాయుడు గారి రెండు వేల దిగిపోయేటప్పటికి లిక్కర్ ఆదాయం పదహారు వేల ఐదు వందల కోట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు దిగేటప్పటికి దాదాపు ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు, అంటే దాదాపు ఎనిమిది వేల కోట్లు పెంచు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వీళ్ళు చెప్తున్నట్టు ముడుపులు తీసుకున్నాడు డిస్టిలరీస్ నుంచి అని మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు హయాం మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కేసుల అమ్మకం, ఎన్ని కేసులు అమ్ముడు పోయిన లాస్ట్ లో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాం కన్నా ఎక్కువ. ఎవరైనా మనకి డబ్బులు ఎందుకు ఇస్తారు? నా ఎక్కువ అమ్మితే నాకు ఎక్కువ ఆదాయం వస్తే మనకి డబ్బులు ఇస్తారు. నేను వంద కేసులు అమ్మేది నాకు నూట ఇరవై కేసులు అమ్మే అవకాశం కల్పిస్తే నాకెవరైనా డబ్బులు ఇస్తారు. అదే చంద్రబాబు నాయుడు హయాం కన్నా కూడా కేసులు తక్కువ అమ్మి ఆదాయం ఎక్కువ వస్తే ఏది ట్రాన్స్పరెన్సీ అని అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు హయాంలో ఏదైతే డిస్టిలరీస్కి అమౌంట్ ఛార్జ్ చేసిందో ప్రభుత్వం, అదే అమౌంట్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా ఛార్జ్ చేసింది. ఈరోజు మేము ఒకటి అడిగేది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో యావరేజ్లో మీరు దాదాపు మూడు కోట్ల పైగా కేసులు అమ్మితే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేతలకి దాదాపు two point seven two point eight cases ఉన్నాయి, క్రోర్ కేసులు. అదే రేట్తో అప్పుడు అమ్మారు, అదే రేట్తో డిస్టిలరీ ఇప్పుడు అమ్మారు అన్నప్పుడు ఆదాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఆదాయం వచ్చింది, మీరు వచ్చినప్పుడు ఆదాయం తక్కువైంది. అంటే ముడుపులు వాస్తవానికి మీరు తీసుకున్నారు. అదే సంబంధించి రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారి మీద, అప్పుడున్న మంత్రి గారి మీద కేసు బుక్ చేయడం కూడా జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కేసుని, ఆయన మీద ఉన్న ఏడైతే ఏడు బెయిల్స్ వేసిన కేసుల్ని ఏదో విధంగా తగ్గించుకొని, ఏదో విధంగా వాటిల్ని మాఫీ చేసేసుకొని, ఏదో విధంగా దాన్ని ఇది చేయాలని దాంట్లోనే ఈరోజు ఒక లిక్కర్ స్కామ్ అని చెప్పి తీసుకురావడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు హయాంలో నాలుగు వేల చిల్లర షాప్స్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని రెండు వేల చిల్లరకు తగ్గించాడు. అంటే షాప్స్ ని తగ్గిస్తూ ఆదాయాన్ని పెంచిన జగన్మోహన్ రెడ్డి గారు స్కామ్ చేసినట్ట, షాప్స్ ని పెంచి ఎక్కువ కేసులు పెట్టి కూడా ఆదాయాన్ని తగ్గించిన చంద్రబాబు నాయుడు గారు ముడుపులు తీసుకున్నట్ట అన్నది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని.